దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన శుభాలు. గత కొద్ది కాలంగా సన్నిధి పండుగ కారణం చేతను ఆయా మీటింగ్స్ ఒత్తిడి వల్ల నేను మీకు ఆడియో పెట్టలేకపోయాను. మరొకసారి ఉదయకాల సమయంలో ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు దేవునికి మహిమ తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును. మార్కు సువార్త 4వ అధ్యాయము 24వ వచనం. చాలా అద్భుతమైన మాటను ప్రభు మన వినికిడిలో జ్ఞాపకం చేశారు. ప్రియులారా, దేవునికి ఒక చట్టం ఉంది, దేవునికి ఒక నియమం ఉంది. అదేమిటో తెలుసా? మనం చేసే పనులను బట్టి, మనం జీవించే జీవితాన్ని బట్టి ఆయన మన జీవితంలో కార్యాలను జరిగిస్తాడు. మనము ప్రేమించే వారమైతే దేవుడు మనలను ప్రేమించే వారిని సిద్ధపరిచి ఆయన మనలను ప్రేమించి ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. మనం ఇచ్చేవారమైతే దేవుడు మనకిస్తాడు. ప్రియులారా, మనం ద్వేషం, పగ, కక్ష, భేదాభిప్రాయాలు, వ్యతిరేకత, తిరుగుబాటు ఇలాంటివన్నీ కలిగి ఉండి మనలను అందరూ ప్రేమించాలని కోరుకుంటే అది అమాయకమే. అది దేవుని చట్టంలో పనికిరాని ఒక క్రియ. కనుక మనం ఎట్టి కొలతతో కొలుస్తామో దేవుడు మనకి తిరిగి అట్టి కొలతతోనే కొలుస్తాడు. గలతీ పత్రికలో ఒక మాట ఉంది కదా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడా నువ్వేం విత్తుతావో అదే పంటను కోస్తావని ప్రభు చెప్పారు. కనుక ఈ రోజున నువ్వు ప్రేమను విత్తితే ప్రేమ అని పంట కోస్తావు, నీతిని విత్తితే నీతి అనే పంట, దేవాతి దేవుని యొక్క ప్రేమను నువ్వు కోయగలుగుతావు. కనుక ఈ రోజున దేవుని యొక్క సన్నిధిలో మన జీవితాన్ని ఒకసారి పరీక్షించుకుని మంచిని విత్తుదాం, మంచి పంట కోద్దాం.